హాయ్ అండి, ఉలవల పులుసు పెట్టుకుందామండి. ఉలవలు తీసుకొని నీట్గా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఉలవలు ఒక గంట సేపు నానబెట్టినానండి. ఇప్పుడు వచ్చి ఒక గ్లాస్ రెండు గ్లాసులు నీళ్లు పోసి ఉప్పు వేసి రెండు విజిల్కు పెట్టాలండి. పులుసుకి మసాలా రెడీ చేసుకుందామండి. నాలుగు టమాటాలు, జీలకర్ర మిరియాలు, రెండు ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఒకటి, కొత్తిమీర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, టమాటా ఎర్రగడ్డ కోసి గిన్నెలో పెట్టుకోవాలండి. ఉలవలు ఉడికిపోయినాయండి. గిన్నెలోకి నీళ్ళు వంచుకుందామండి. ఉలవలు మళ్ళీ కుక్కర్లో వేసి రెండు విజిల్లకి పెట్టుకుందామండి. టమాటా ఎర్రగడ్డ కోసి గిన్నెలో పెట్టుకుని ఉన్నాము కదండి, అది రెండు విజిల్కి మళ్ళీ ఆ కుక్కర్లోనే పెడదామండి. కుక్కర్లో ఇలా పెట్టి కొద్దిగా నీళ్లు పోసి రెండు విజిల్కి పెడదామండి. మసాలా అంతా మిక్సీలో వేసుకుందామండి. ఇప్పుడు మిరప్పొడి, ధనాల పొడి, పసుపు, రెండోసారి ఉలవలు ఉడికిపోయినాయండి. ఆ నీళ్ళు గిన్నెలోకి వంచుకుందాం. ఉడికించిన టమాటా ఎర్రగడ్డ మిక్సీ జార్లో వేసుకుందామండి. ఉలవలు ఉడికించిన కొంచెం వేసుకుందామండి. గిన్నెలో నూనె పోసుకుందాము. ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి. ఇప్పుడు మసాలా వేసుకుందాము. మసాలా పచ్చి వాసన పోయే వరకు బాగా ఉడికించుకుందామండి. ఉప్పు, ఉలవలు ఉడికించుకున్నాం కదండి, ఆ నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఉలవలు తిరుగుబాతు పెట్టుకుందాం. కొద్దిగా నూనె పోసి ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డ, మూడు మజ్జిగ మిరపకాయలు తీసుకుందామండి. పులుసు రెడీ అయిపోయిందండి. బాతు రెడీ అయిపోయిందండి. ఉలవలు వేసేద్దాం. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.